కాలం మారిపోయింది. పెళ్లిళ్లలో పురోహితుల కంటే ఫోటోగ్రాఫర్ల పెత్తనం ఎక్కువైంది. ఫోటోగ్రాఫర్లు చెప్పినట్లు పురోహితుడు, పెళ్లి జంటలు వినాల్సిన పరిస్థితి. ఇలా ఆచారాలు మారిపోయాయి, సాంప్రదాయాలు తిరగబడ్డాయి. ఫోటోషూట్ల పేరుతో పెళ్లిల్లో పరదాలు కనుమరుగయ్యాయి. ఇవన్నీ ఆధునిక కాలంలో, ఫ్యాషన్ ప్రపంచంలో, హైటెక్ యుగంలో జరుగుతున్న అనాచారాలు. ఇప్పుడు ఇంకో కొత్త ట్రెండు మొలకెత్తింది. పెళ్లిళ్లలో డాన్సులు సంప్రదాయంగా మార్చేశారు. క్రమక్రమంగా అన్నింటిలోనూ జరిగిపోతున్నాయి. పురోహితులు కూడా డాన్స్కి సిద్ధమైపోతున్నారు. మొదట్లో దేవుళ్ళ కళ్యాణం వరకే కళ్యాణమాలలతో పురోహితులు నృత్యం చేసేవారు. ఆ తర్వాత కొన్ని పెళ్లిళ్లలో నేరుగా పురోహితులే జంటలకు వేసే కళ్యాణమాలలతో నృత్యం చేసి ఆ తర్వాత తాళిబొట్టు కట్టించి పెళ్లి చేస్తున్న సంఘటనలు జరుగుతున్నాయి. ఇప్పుడు తాజాగా దేవుడి ఉత్సవంలో డాన్సులకు పరిమితం కాకుండా పురోహితులు వేషాలు వేసుకొని నాటకాలు వేయడం మొదలుపెట్టారు. ఇది ఇలా మొదలై ఎలా మారుతుందో, దేనికి దారితీస్తుందో అర్థం కాని పరిస్థితి. అసలు పని వదిలేసి కొసరు పనులకు ప్రాధాన్యం ఇవ్వడం ఎంతవరకు సాంప్రదాయం, అది ఎంతవరకు ఆచారమో సమంజసమో పురోహితులకే తెలియాలి.
తీసుకునేటువంటి మీరు మీరు మాకు చెప్పకూడదు. మేము ఏం- ఎందుకు వచ్చాం ఇక్కడికి? దొంగతనానికి వచ్చాం. మా పనేందో మేము చేసుకుని వెళ్తాం. మీరేం చెప్పనక్కర్లేదు మేము ఏం చేయాలో.
భయం వేస్తుంది చాలా మిమ్మల్ని చూస్తుంటే. మరి ఏం చేద్దాం ఇప్పుడు? మీరు ఏమనుకుంటున్నారు? మాకు చాలా అర్జెంట్ పనిగా వెళ్తున్నాం.
మా పని మేము చేస్తాం.
వెళ్ళిపోండి అయ్యా, మాకు అన్ని ఎన్నో పనులున్నాయి, తీసుకొని వెళ్ళిపోదామే కూడా. అమ్మో, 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 అమ్మో.
పొట్టిగా ఉన్నా గట్టిగా ఉన్నా, పొట్టి ఉన్నా గట్టిగా ఉన్నా.
మరి అందుకని దొరకట్లేదు మనకు అది. మీరు వెళ్ళిపోయారు కదండి, మళ్ళీ ఎందుకు వచ్చారు? ఆ నగలు మాకు ఇచ్చేసాను. బరువు తగ్గిందా? మీకేం కావాలి చెప్పండి.
అయ్యా వాళ్ళందరూ వాళ్ళు ఏం చేయకండి ఇచ్చేస్తాం, మీ బంగారం మీకు తీసుకెళ్ళండి
మీ మంచి బుద్ధి మాకు నచ్చిందయ్యా. మీలాంటి మంచి వాళ్ళు ఉండడం చేతనే మేము బతుకుతున్నాం. Thank you.
అయ్యా. లేకపోతే నన్ను కొట్టేస్తారని నేను భయపడుతున్నాయా?
ఆ మూటని చేసేయండి పరకాలం, మన వాళ్ళకి ఆ మూట చేసేయండి.
ఏంటా ఈ మొహాలు ఏంటా ఇట్లా ఉన్నాయి, చూడడానికి రాక్షసులా మనుషులా ఇట్లా ఉన్నారేంది మీరు? ఏమిటా మీరు ఇట్లా ఉన్నారేంది?
మీరు మమ్మల్ని ఇంకొక మాట అంటే
ఏం చేస్తారు?
చేసి చూపిస్తాం.
ఏం
మాకు దాని చేసేయండి. వచ్చేయండి వచ్చేయండి వచ్చేయండి. ఓగో ఓగో, సరే సరే వెళ్ళామయ్యా. సరే అలా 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 ఓకే. మరి ఏం చేద్దాం? ఒక ఒప్పందానికి వద్దాం. దయచేసి అందరి పైన పడకండి, మాకు ఇబ్బంది అయినా పడలేదు,
వాడినేన్ వాడి வருந்தினேன் மனத்தால் பிறந்த இளம்பயில் பிறந்து. మేము మామూలు నగలని చెప్పాము, ఇప్పటి వరకు దొంగ నగలేదు మేము చెప్పలేదు మీకు అమ్మాయి వాళ్ళకి కానీ మీకు ఎవరు చెప్పలేదు మేము, అది రహస్యం.
మమ్మల్ని బతికిచ్చారు.
అది దొంగ నగలు అవన్నీ కూడా మీకు తెలియదు ఆ విషయం.
ఇది మనకి తెలుసండి, పొరపాటున.